హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కొడాలి నాని ఇంటిపై దాడి, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటి వద్ద శుక్రవారం ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఇక కొడాలి నాని ఇంటిని ముట్టడించేందుకు తెలుగు యువత శ్రేణులు ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులను తోసుకుంటూ కొడాలి నాని ఇంటికి వెళ్లేందుకు యత్నం చేయడంతో రెండు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. కొడాలి నాని ఇంటిపై టీడీపీ కార్యకర్తలు రాళ్లు, గుడ్లు విసిరారు. జై చంద్రబాబు, డౌన్ డౌన్ కొడాలి నాని అంటూ నినాదాలు చేసి టపాసులు కాల్చారు. ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానంటూ ప్రకటించిన నాని మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఇక తెలుగు యువత నేత పొట్లూరి దర్శిత్ మాట్లాడుతూ గుడివాడలో కొడాలి నానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని, ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా ముందు ఉంటుందంటూ వార్నింగ్ ఇచ్చారు. చంద్రబాబు సీఎం అయితే రాజకీయ సన్యాసం చేస్తానని ఛాలెంజ్ చేసిన మాజీ ఎమ్మెల్యే నాని మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఇక జగన్ ఒక్క సైగ చేస్తే టీడీపీని నామరూపాలు లేకుండా చేస్తానని పగడ్భాలు పలికావు. ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నావు. శుభాకాంక్షలు చెప్పేందుకు వచ్చాము, దమ్ముంటే బయటికి రా, బొచ్చు పీకుతారా అన్నావు. వచ్చి మాకు సమాధానం చెప్పు. అధికారం లేకుంటే నీ బతుకు కుక్కలు చింపిన విస్తరి, ఎవరొస్తారో రండని రెచ్చగొట్టావు. తెలుగు యువత వస్తే ఇంట్లో దాక్కున్నావని పొట్లూరి దర్శిత్ అన్నారు.